bangladeshలో హిందువులు ఎందుకు టార్గెట్ అవుతున్నారు? ఈ దాడుల వెనుక ఎవరున్నారు? ఇదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. దీనికి సంబంధించి అసలు వాస్తవాలు తెలుసుకుందాం. ఈ నెల 5 నుంచి హిందువులపై వరుసగా దాడులు జరిగాయి. కేవలం 3 రోజుల్లోనే 205 ఘటనలు చోటు చేసుకున్నాయి. హిందువులు ఇల్లు, దుకాణాలే టార్గెట్ చేసుకున్నారు. లూటీలు చేశారు, కొందరిని చంపేశారు, దేవాలయాలపై దాడులు చేశారు. bangladeshలో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్యమం జరిగిన సమయంలో, అది కూడా ప్రధాని పదవి నుంచి హసీనా తప్పుకున్న సమయంలోనే ఈ అల్లర్లు జరగడానికి కారణాలు లేకపోలేదు. నిజానికి bangladeshలో హిందువులపై దాడులు జరగడం కొత్త విషయమేమీ కాదు. ఎన్నో ఏళ్లుగా ఇలా మెజారిటీ వర్గం ఇలా మైనార్టీలపై, ముఖ్యంగా హిందువులపై దాడులు చేస్తూ వస్తోంది. అవకాశం దొరికినప్పుడల్లా వారిపై దాడులకు తెగబడుతోంది. వారి ఆస్తులను లాక్కుంటున్నారు. ఇప్పుడు ఒకవైపు రిజర్వేషన్ల ఆందోళన, అస్థిర ప్రభుత్వం ఉండడంతో వీరికి మంచి అవకాశం దొరికింది. అందుకే ఒక్కసారిగా హిందువులపై విరుచుకుపడ్డారు. ఈ దాడుల తర్వాత bangladeshలో హిందువుల పరిస్థితిపై ప్రపంచం దృష్టి పడింది. bangladeshలో హిందువుల పరిస్థితి ఎంత దయనీయంగా మారిందో జనాభా లెక్కలే చెబుతాయి. 1951లో 22% ఉన్న హిందువులు 2022 నాటికి 8%కి తగ్గారు. అదే సమయంలో ముస్లింల జనాభా 76% నుంచి 91%కి పెరిగారు. 1964 నుంచి 2013 దాకా 1,10,00,000 మంది bangladesh విడిచిపోయి ఇతర దేశాలకు వలస వెళ్లారని హిందూ అమెరికన్ ఫౌండేషన్ తెలిపింది. ఈ దాడులకు భయపడి ఏటా 2,30,000 మంది హిందువులు వలస వెళ్తున్నారు. దేశంలో హిందువులు లేకుండా చేయాలన్న కసితో ఈ దాడులు జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వీరిని లక్ష్యంగా చేసుకుంటున్నారు. వారి ఆస్తులను కబ్జా చేస్తున్నారు. చివరకు పేద హిందువులను కూడా వదిలిపెట్టడం లేదు. హిందువుల రక్షణ కోసం ఏ రాజకీయ పార్టీ లేకపోవడం కూడా హిందువుల అభద్రతకు కారణమవుతోంది. avami league నేత హసీనా పై కొందరు ముస్లిం సంస్థల నేతలు హిందూ అనుకూల నేతగా చిత్రీకరించినప్పటికీ ఆ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కూడా దాడులు జరగడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఇక ఖలీదాజియా నేతృత్వంలోని బంగ్లా నేషనల్ పార్టీ హయాంలో అయితే ఈ దాడులు మరింత తీవ్రంగా జరిగాయి.